ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
పెనమలూరులో సినిమాను తలపించింది మావోయిస్టుల అరెస్ట్. మొదట బిల్డింగ్ దగ్గరికి రెండు బస్సుల్లో ఆక్టోపస్ బృందాలు చేరుకున్నాయి. ఆ తర్వాత పక్కా సమాచారం ఉండటంతోనే మొదట గాల్లోకి పోలీసులు ఫైరింగ్ జరిపారు. లొంగిపోవాలంటూ మైక్స్ లో అనౌన్స్మెంట్ సైతం చేశారు పోలీసులు. అనౌన్స్ చేస్తూనే బిల్డింగ్ లోకి ఎంటర్ అయిపోయారు ఆక్టోపస్ టీమ్స్ అంతా కూడా. మొదట ఓ మహిళా మావోయిస్ట్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఆమె ద్వారా లోపల సమాచారాన్ని సేకరించి నెమ్మదిగా గదిలోకి ఎంట్రీ ఇచ్చారు. బిల్డింగ్ చుట్టుముట్టినటువంటి సాయుధ బలగాలను చూసి తలగొగ్గారు మావోయిస్టులు. ఈ ఆపరేషన్ కి ముందే అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళని ఖాళీ చేయించారు పోలీసులు. మావోయిస్టులకి ఏ మాత్రం అనుమానం రాకుండా సైలెంట్ ఆపరేషన్ చేపట్టారు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి వసంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంతి, దీనికి ఆపరేషన్ కి సైలెంట్ ఆపరేషన్ కి ముందే అక్కడ ఉన్నటువంటి స్థానికులందరినీ కూడా ఖాళీ చేయించినట్టు తెలుస్తోంది. అసలు పోలీసులకు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అసలు ఏం జరిగింది, ఒకసారి ప్రాసెస్ అంతా వివరిస్తారా?
సో ఎస్ఐబికి పక్కా సమాచారం ఉంది. గత వారం రోజులుగా కూడా మావోయిస్టులు ఏజెన్సీ ప్రాంతాన్ని వదిలి షెల్టర్ జోన్గా పట్టణాలు మార్చుకొని ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లోకి పర్యటించారని కూడా ఇటు పోలీసులు పక్కా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో ఎస్ఐబి ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా వీరంతా కూడా ఇటు విజయవాడకి సమీపంలో కావచ్చు, ఇటు విజయనగరం, విశాఖపట్నం, అల్లూరు జిల్లాతో పాటు కాకినాడ, ఏలూరు లాంటి ప్రాంతాల్లోకి సంచరిస్తున్నారు. దాన్ని షెల్టర్ జోన్గా మార్చుకున్న పక్కా సమాచారంతో సోదాలు చేస్తారు. అందులో భాగంగా ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఏదైతే ఎల్లో కలర్ బిల్డింగ్ మనకు కనిపిస్తోందో ఆ బిల్డింగ్ వద్దకు గత పది రోజుల క్రితమే వారంతా కూడా ఇక్కడికి చేరుకున్నట్టు కూడా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. మొదట ఆక్టోపస్ బృందాలు ఇక్కడికి చేరుకున్నాయి. మొత్తం సినిమా ఫక్కీలోనే మొత్తం చేజింగ్ అంతా కూడా జరిగింది. ఒక మహిళా మావోయిస్టును మొదట అదుపులో తీసుకున్నారు. ఇక్కడ స్థానిక పోలీసులకు ఎవరికి కూడా మొదట సమాచారం లేదు. వారంతా కూడా బందోబస్తు రావాలంటూ చెప్పడంతో గన్నవరం, ఉయ్యూరు, కంకిపాడు, పెనమలూరుతో పాటు జిల్లాలో ఉన్నటువంటి ఏఆర్ పోలీసులు మొత్తం కూడా బందోబస్తు కోసం ఇక్కడికి వచ్చారు. ఏం జరుగుతుందనేది ఎవరికీ సమాచారం లేదు. మొదట ఇక్కడ చూడినటువంటి రెండు బస్సులు వచ్చేట ఆక్టోపస్ బృందాలు గాల్లోకి ఫైరింగ్ చేశారు. ఫైరింగ్ చేసిన తర్వాత డ్రోన్ పైకి ఎగురవేసి ఆ బిల్డింగ్ మొత్తాన్ని కూడా సరౌండ్ చేశారు. సరౌండ్ చేసిన తర్వాత లోపల మావోయిస్టులు ఉన్నారని నిర్ధారించుకున్న తర్వాత మొదట మహిళా మావోయిస్టు ఆ బిల్డింగ్ నుంచి బయటికి రావడానికి గమనించారు. గమనించిన తర్వాత సరెండర్ కావాలంటూ చెప్పడంతో మొదట ఆ మహిళా మావోయిస్టును అదుపులో తీసుకున్నారు. అనంతరం ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి మిగతా మావోయిస్టుల మొత్తాన్ని కూడా సరెండర్ కావాలంటూ చెప్పడంతో పాటుగా బిల్డింగ్ పైకి సినిమా ఫక్కీలో వారంతా చేజ్ చేస్తూ పైకి వెళ్ళిన ఆక్టోపస్ బృందాలు డ్రోన్ ఎగురవేసి వారిని గుర్తించి ఆ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత వారందరినీ కూడా అదుపులో తీసుకున్నారు. సరెండర్ అవడానికి ముందుగానే గాల్లోకి ఫైరింగ్ చేసి వారందరినీ కూడా తక్షణమే లొంగిపోవాలంటూ కూడా హెచ్చరించారు. హెచ్చరికల నేపథ్యంలో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి మావోయిస్టులు మొత్తం కూడా సరెండర్ అయ్యారు. ఎందుకంటే ఫైరింగ్ చేసే అవకాశం ఇవ్వలేదు. రెండోది, వారిని ప్రతిఘటించడానికి అవకాశం లేకుండానే బిల్డింగ్ మొత్తాన్ని సరెండర్ చేశారు సరెండర్ చేశారు. ఇక మరోది, ప్రధానంగా ఈ పోలీస్ బృందాలు మొత్తం కూడా బిల్డింగ్ మొత్తాన్ని సరెండర్ బిల్డింగ్ మొత్తాన్ని సరౌండ్ చేశారని నిర్ధారించుకున్న తర్వాత మావోయిస్టులు మొత్తం కూడా లొంగకి తప్పలేదు. ఆక్టోపస్ బృందాలు వారిని మొత్తాన్ని కూడా అదుపులో తీసుకొని రెండు బస్సుల్లో మొత్తం వారందరినీ కూడా రహస్య ప్రాంతానికి తరలించి ప్రస్తుతం విచారిస్తున్నారు. ప్రధానంగా దేవ్జీకి హిడ్మాకి సంబంధించినటువంటి రెండు బృందాలు ఈ ఈ కీలకంగా అరెస్ట్ అయినటువంటి వారిలో ఉన్నట్టు కూడా గుర్తించి ప్రస్తుతం దేవ్జీ ఎక్కడున్నారనే కోణంలో కూడా ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. వారి నుంచి కీలక సమాచారం రాబట్టేందుకైతే విచారణ అయితే జరుగుతూ ప్రస్తుతం రహస్యంగా వారందరినీ కూడా విచారిస్తూ ఉన్నారు.